హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన UT farming channel. So present ఏంటంటే రంజాన్కి రేటు ఉందా లేదా, వ్యవసాయం బొప్పాయి వ్యవసాయం వల్ల మనకి లాభం ఉందా నష్టం ఉందా, పూర్తి సమాచారం ఒక రైతు మనకి పిలవడం జరిగింది. వాళ్ళతో ఈరోజు డిస్కషన్ ఉంది. కొంచెం వరకు మీకు తెలియకపోతే తెలుసుకోండి, ఎంత వీలుంటే అంత తెలుసుకోండి. ఎందుకంటే అనుభవం ఉన్న రైతు ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఇది ఎకరన్నర పంట సాగే మనకి ఇది వచ్చేసి. సో దీనికి ఎంత పెట్టుబడి వేశారు, ఎంత లాభం వస్తుంది మనకి, ఇప్పుడు ఎంత లాభం వచ్చింది, ఇంకా ఎంత లాభం రావాలి, పూర్తి సమాచారం, మనకి ఎంత డిస్టెన్స్ వేసుకోవాలి, డిస్టెన్స్ ఎంత వేసుకోవాలి, దగ్గర వేసుకుంటే మంచిదా లాభమా, దూరం వేసుకుంటే మంచిదా లాభమా, ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది మనకి. సో పూర్తిగా బొప్పాయి గురించి రైతుకు ఎంతవరకు తెలుసో అంతవరకు తెలుసుకుందామండి మనము. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే అంటే చేస్తేనే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరుగుతుంది, తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి చెప్తున్నాను, కొత్త వాళ్ళు బొప్పాయి సాగు చాలామంది సాగు చేస్తున్నారు. సో వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మంచిదండి, ఎందుకంటే తెలుసుకుంటే చాలా వరకు మంచిది. సో మీరు చూసిన బొప్పాయి పంట వచ్చేసి కొంచెం రైతులను తెలుసుకుందాం పూర్తి వివరాలు వచ్చేసి మనకి. సార్ ఇక్కడే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
పేరు సార్, పేరు చెప్పండి.
రామ్మూర్తి.
రామ్మూర్తి. ఊరు?
లచ్చిరాంతండ.
లచ్చిరాంతండ. డిస్టిక్ మంది?
District Khammam.
Khammam district. Sir మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
ఎకరన్నర సాగు చేసిన.
ఎకరన్నర సాగు. బొప్పాయి అనేది మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
10 సంవత్సరాల నుంచి అనుభవం.
10 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. మరి ఎకరన్నర ఎందుకు వేశారు? అంటే 10 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కదా.
ఎకరన్నర అయితే ఇక్కడ ల్యాండ్ తక్కువ పడ్డది నాకు, వాటర్ ప్రాబ్లం వల్ల.
ల్యాండ్ వాటర్ వల్ల సాగు తగ్గించారు మీరు.
తగ్గించిన.
సో ఓకే, అయితే మీరు ప్రతిసారి ఎకరన్నర వేస్తారా లేకుంటే ప్రతిసారి ఎక్కువ తక్కువ అట్లా వేసుకుంటూ వెళ్తారా?
ఎక్కువ తక్కువ వేస్తా, 4 వేస్తా, 3 వేస్తా, 2.5 వేస్తా.
అంటే వాటర్ని బట్టి భూమిని బట్టి వేస్తారు.
బట్టి.
మరి ఎందుకు ఈసారి 3 వేయకుండా 1.5 వేశారు? అంటే మిర్చి రేటు ఉంటుందని చెప్పేసి వేశారా లేకుంటే?
మిర్చి రేటు ఉంటేనే వేసిన, మిర్చి ఎక్కువ వేసిన, 5 ఎకరాలు మిర్చి వేసిన, బొప్పాయి తగ్గించిన.
అంటే మిర్చికి కొంచెం రేటు పోయినసారి దెబ్బ రావడం వల్ల ఈసారి రేటు వస్తుందని చెప్పేసి మిర్చి వేశారు, ఎక్కువ వేశారు, బొప్పాయి తగ్గించారు.
రేట్ వస్తుందని మిర్చి పెంచిన, బొప్పాయి తగ్గించిన.
మరి ఇప్పుడు జరిగిన నష్టం ఏంటి ఇప్పుడు?
మిర్చి నష్టం జరిగింది.
బొప్పాయికి?
బొప్పాయి లాభం ఉంది ఈ సంవత్సరం మంచిగా.
అంటే మనం అనుకున్న దానికంటే రివర్స్లో వెళ్తుంది ఇక్కడ. మనం అనుకునేది ఒకటైతే ఇంకోటి వెళ్తుంది.
ఇంకో వెళ్తుంది.
సరే, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మిర్చి వేయకుండా బొప్పాయి తగ్గించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ సీజన్కి?
ఈ సీజన్కి బొప్పాయి వేస్తే బాగుండేదే, మిర్చి తగ్గించినా బాగుండేదే అనిపిస్తుంది.
కొంతమంది అంటున్నారుగా బొప్పాయి చెప్పేంత ఈజీ కాదు పండించడము, చాలా కష్టం అంటున్నారు. ఏదైనా మిర్చి సాగు చేయొచ్చు ఈజీ, పత్తి సాగు ఈజీ, కానీ బొప్పాయి అంటే చాలా నష్టంలో ఉందో అంటున్నారు చాలామంది రైతులు అంటున్నారు. మనకి ఫోన్ కూడా చేస్తున్నారు, ఎవరైనా సరే కొత్త సాగు చేయాలంటే చేయొచ్చా చేయకూడదా ఈ యొక్క బొప్పాయి సాగు, ఈజీనా హార్డ్ ఉంటుంది ఎక్కువ?
హార్డ్ ఏముండదు, మంచిగా చేసుకుంటే, టెక్నికల్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. మొక్కలు మంచిగా ఉంటే బాగుంటుంది, ల్యాండ్ మంచిగా ఉండాలా, వాటర్ ఫుల్ ఉండాలా, చేసుకుంటే మంచిగా ఆదాయం బాగానే ఉంటుంది.
మనకి బొప్పాయికి ఎటువంటి నేల ఉంటే మంచిది?
ఎర్ర నేల ఉంటే బాగుంటుంది, కొంచెం గల్చ ఉండాలి లోన ఎర్ర నేలలో.
అంటే దుబ్బ కంకర ఉంటే కొంచెం బాగుంటుంది, ఎక్కువ ఎర్రది కాకుండా కంకర టైప్ మిక్స్డ్ అయితే బాగుంటుంది.
బాగుంటుంది. కంకరు దుబ్బ కలిసి ఉంటే మంచి బాగుంటుంది.
ఇది బ్లాక్ సాయిల్ మంచిది కదా?
బ్లాక్ సాయిల్లో అంత క్వాలిటీ రాదు.
బ్లాక్ సాయిల్ కొంచెం వస్తుంది కానీ దాని గురించి బ్లాక్ సాయిల్ గురించి ఎవరికైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే నేను కంపల్సరీ ఫుల్ వీడియో ఇంకోటి తీస్తాను.
అది
సో ఇక్కడ రైతు వచ్చేసి రెడ్ సాయిల్ అండి, మీరు చూస్తున్నారు రెడ్ సాయిల్, ఇదంతా రెడ్డే కదండి సాయిల్ వచ్చేసి మనకి. సో రైతుని ఈ రోజు టాపిక్ మనం తెలుసుకుందాము. సార్, మరి వచ్చి మీరు ప్రతి సంవత్సరం సాగు చేస్తున్నారు బొప్పాయి సాగు, మరి ప్రతి ఇయర్లీ ఎంత అమౌంట్ మనకి వస్తుంది చెప్పగలుగుతారా ప్లీజ్ ఓపెన్గా?
అవును. ప్రతి ఇయర్లీ అంటే మనం గట్టి కాపు వస్తే ఎకరానికి ఖర్చు పోను 3 లక్షలు వస్తుంది.
ఎకరానికి ఎంత ఖర్చు? ఎకరానికి 3 లక్షలు.
3 లక్షలు వస్తుంది ఖర్చు పోను.
ఇది రేటు ఉంటేనా రేటు లేకపోతేనా?
రేటు ఉంటే, మంచి రేటు ఉంటే.
మంచి రేట్ అంటే ఎంత రేటు ఉంటే?
ఏ 15, 20 అది ఉంటే.
సుమారు ఎన్ని కటింగ్లు మీరు చేస్తారు బొప్పాయికి?
బొప్పాయికి ఢిల్లీ కటింగ్ అయితే 5-6 అవుతాయి.
5-6 అవుతాయి. మిగతాది అంటే లోకల్ ఎన్ని కటింగ్ దాకా అవుతుంది?
మిగతాది ఇక లోకలు. లోకల్ ఇక నడుస్తూనే ఉంటుంది నిత్య.
ఇక మనం అమ్మే దాన్ని బట్టి ఇక నడుస్తూనే ఉంటుంది అది.
అదే అదే నడుస్తూనే ఉంటుంది.
సో ఢిల్లీకి ఎన్ని కటింగ్ టోటల్గా?
ఢిల్లీకి 3, 4, 4 మంచి కటింగ్, గట్టి కటింగ్ పడుతుంది.
3-4 కటింగ్లు అయితే గట్టి కటింగ్లు, గట్టి కటింగ్లు పడుతూ ఉంటుంది. సో మనకి ఎప్పుడు దాకా ఉంచుతారు మీరు బొప్పాయి పంట?
ఏ మనం మళ్ళీ కాలం వచ్చిన దాకా ఉంచుతాను.
అంటే సుమారు నెలలు గుర్తుందా?
మళ్ళీ పత్తి మిర్చి
పత్తి మిర్చి అంటే జూన్ జూలై దాకా ఉంచేస్తారు మీరు.
మిర్చి టయానికి, మిర్చి వేసే టయానికి లేపుతాను.
మీరు ఆగస్టు ఆ టైంలోపు తీసేయడం జరుగుతుంది.
అంతే.
సో అప్పుడు దా ఢిల్లీ కటింగ్కి పెడతా ఉంటారు మీరు.
మా అప్పుడు నుంచి మళ్ళీ తగ్గిద్ది అప్పుడు.
ఏనాడైనా బొప్పాయికి మీకు లాస్ అనేది మాట గత ఇన్ని ఇయర్స్ నుంచి
లాస్ అనేది రాలేదు. లాస్ అనేది రాలేదు.
పెట్టుబడి పెట్టిన మందమైనా సరే లాస్ రావడము అట్లా
కొంచెం పూర్తి డౌన్ అయినా పెట్టుబడి అయినా పూర్తిగా లెవెల్ చేసిపోయేది.
ఏదో నేను చెప్తున్నాను కాదు సార్, ఎందుకంటే మీ వీడియో అనేది ప్రతి రైతు చూస్తారు.
అదేలే. అదే అదే
సాగు కొత్తగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదే
వాళ్ళకి ఏంటంటే చాలా కన్ఫ్యూజ్ ఉంది, ఏ లేదండి ఎన్ని వస్తాయా అని చెప్పి వాళ్ళకి అనుమానం ఉంది.
అదే నిజమే.
నిజమే చెప్పండి, ఎకరానికి ఎంత వస్తే అంత, ఎందుకంటే రైతు వేసుకోవాలా వద్దని రైతు యొక్క ఆలోచన అది.
మళ్ళీ
ఎకరానికి కొంతమంది అంటున్నారు 20 లక్షలు వస్తాయని అంటున్నారు. ఎకరానికి 20 ఎకరానికి 20-30 లక్షలు వస్తాయా ఎకరానికి?
20, 20-30 రాదండి.
<laughs> చాలామంది అంటున్నారు 20-30 లక్షలు వస్తాయి అంటున్నారు. అదంతా ఫేక్ అండి, అదంతా తప్పు మాట.
అది అసలు తప్పు. అది ఎట్లా వస్తుంది?
ఎకరానికి వచ్చేసి 3 నుంచి 7 లక్షల దాకా అయితే రావచ్చు 100% అది. ఎందుకంటే అది కూడా రేటును బట్టే.
పట్టి
సరే, ఇప్పుడు ప్రజెంట్ మనకి తెలంగాణలో ఎంత రేటు నడుస్తుంది?
ఇప్పుడు 22 నడుస్తుంది.
22 రూపాయలు నడుస్తుంది. దేనికి అట్లా?
ఢిల్లీ కటింగ్.
ఢిల్లీ కటింగ్ దేనికి అట్లా ఈ 22 రూపాయలు దేనికి పెరిగింది అట్లా?
ఈ అటు ఆ తోటలు పోయినాయని కొంతమంది మనకి తెలిసింది ప్రస్తుతానికి.
తోటలు పోయినాయని తెలిసింది, ఇన్ఫర్మేషన్ అట్లా వచ్చింది.
ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకనే అంత పెరిగి రేట్ పెరిగింది.
అటు తోటలు లేకపోవడం వల్ల ఇటు ప్రజెంట్ మనకి రంజాన్ ఇప్పుడు స్టార్ట్ కదా, రేపు ఎల్లుండి నుంచి అట్లా స్టార్ట్ అని అంటున్నారు, ఒక ఫాస్టింగ్ అంటున్నారు కదా.
అవును,
అప్పుడు ఇంకా రేటు పెరిగే సూచనలు ఉన్నాయా ఉన్నాయా లేవా?
రేట్ పెరిగే సూచనలు ఉన్నాయి అంటారు.
ఎందుకంటే రైతులు చాలామంది అడుగుతున్నారు రంజాన్కి రేటు ఉందా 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 అంటున్నారు.
రంజాన్కి రేట్ పెరిగే సూచనలే ఉన్నాయి.
పెరిగే సూచనలు ఉన్నాయి. మరి రంజాన్కి మనం ఢిల్లీ కటింగ్ ఇస్తే మంచిదా, లోకల్ కటింగ్ ఇస్తే మంచిదా?
ఢిల్లీ కటింగ్ ఇస్తేనే మంచిది.
ఎందుకు లోకల్ ఎందుకు ఇవ్వకూడదు?
లోకాలు కొంచెం వాళ్ళు ఇదే ఉంటుంది. ఢిల్లీ అయితే మంచిగా మనకు లాభం ఉంటుంది. పైదాకా కట్ చేస్తారు అప్పుడు దాకా.
అంటే ఎక్కడ చూపించండి కొంచెం, ఈ చెట్టుకు చూపించండి. సో
ఢిల్లీ అయితే ఇక్కడ నుంచి పెడతారండి, ఈ కింద వరుస నాలుగు కాయల తర్వాత మళ్ళీ ఇంక నాలుగు కాయలు, ఎనిమిది కాయలు ఒక్కొక్క చెట్టుకు తెగిద్ది.
అంటే ఒక 8 కాయలు ఒక చెట్టుకు వచ్చి 20 నుంచి 30 కేజీలు కట్ చేస్తారు.
కట్ చేస్తారు.
ఏ ఢిల్లీకి వచ్చేసి ప్రతి కటింగ్కి అట్నే చేస్తూ ఉంటారా, 20 నుంచి 30 కేజీల దాకా?
ఢిల్లీ చౌక్ వచ్చేసి. అంతే అంతే వస్తుంది.
సో మీకు ఎక్కడి నుంచి కాయలు కాసింది కొంచెం చూపించగలుగుతారా?
అది ఇక్కడ నుంచి కాసిందండి.
అక్కడి నుంచి కాసింది, అక్కడి నుంచి పైదాకా అమ్మారు.
ఇక్కడ దాకా అమ్మిన.
ఎంతవరకు వచ్చింది అమౌంట్, ఏమైనా ఐడియా ఉందా?
అమౌంట్ 1.50 వచ్చింది.
1.50 వచ్చింది.
1.50.
ఇప్పుడు ఇంకా ఎంత వచ్చే అవకాశం ఉంది మీకు ఎకరన్నరకి?
ఇంకా 3, 3.5,
3.5, 4 అట్లా వస్తుందా? మన రేటు ఇలాగే కంటిన్యూ వస్తే ఇంకా ఎక్కువ వచ్చే కూడా అవకాశం.
4, 3.5. ఇంకా ఎక్కువ వస్తుంది, 5 కూడా వస్తుంది.
రేటే కదా మనకి ఇంపార్టెంట్, రేట్ లేని మనం ఏం చేయలేం కదా.
రేటే ఇంపార్టెంట్. అవును.
సో ఈ సంవత్సరం అయితే రేటు బ్రహ్మాండంగా ఉంటుంది. తోటలు ఎర్లీగా పడేయకండి దయచేసి, ప్రతి రైతు నేను చెప్తున్నాను. ఎందుకంటే రేటు ఈ సంవత్సరం చాలా వరకు తోటలు దెబ్బతిన్నాయి, నష్టాలు ఉన్నాయి కాబట్టి ఉన్న వాళ్ళకి లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తోటలు పడేయకండి, మంచి మందులు వాడుకోండి. కింద డ్రిప్ అయినా అడుగు మందు అయినా సరే ఏదైనా సరే మంచి వాడుకొని పై కాపు ఉన్న పూత కూడా మంచి పూత ఆపుకోండి.
అది మంచి క్వాలిటీ.
ఎంత వీలుంటే అంత వీలు. ఎందుకంటే మనం పడేయడం వల్ల నష్టాలు తప్ప లాభాలు రావు.
లాభం.
పడేస్తే ఏమొస్తుంది, దుక్కి మళ్ళీ మళ్ళీ దున్నడం తప్ప ఇక్కడ ఏది లేదు. దున్ని మళ్ళీ చేసే బదులు కంటే ఉన్నదాన్ని కాపాడుకుంటే మంచిదని నా యొక్క ఆలోచన. సో మీకు ఎంత ఖర్చు అయింది మనకి ఎకరన్నరకి?
1.50 వచ్చింది.
1.50 ఖర్చు వచ్చింది. ఏ టోటల్గా అడుగు మందు, డ్రిప్ మందులు ఏదైనా సరే, మందులు ఏదైనా మీరు వాడినట్టు ఏమైనా ఉన్నాయా బాక్స్లో వచ్చేసి మనకి?
మొత్తం మొత్తం బాక్స్ అక్కడ పడి ఉన్నాయండి.
బాక్స్ అక్కడ పడి ఉన్నాయా? సో మీరు ఎక్కువ డ్రిప్ వాడతారా లేకుంటే అడుగు మందులు వాడతారా?
డ్రిప్ వాడతాను.
డ్రిప్పే వాడతారా? డ్రిప్ వాడడం వల్ల మనకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా?
లాభమే ఉంటుంది డ్రిప్ వల్ల.
లాభమే ఉంటుందా? మరి మధ్యలో లాటర్ కూడా మీరు పెట్టారు కదా, మధ్యలో లాటరు దేనికి ఈ లాటర్ మధ్యలో పెట్టింది?
ఈ వాటర్ మంచిగా ఆపుకోవడానికి, ఇటు అటు ఇమ్ముకోవడానికి.
ఇమ్ముకోవడానికి. మరి సాలలో ఎందుకు ఇవ్వట్లేదు?
సార్లు ఇద్దామంటే ఇక మళ్ళీ అది కొట్టుకొని పోయిద్ది మొత్తం అని, వాటర్ అట్నే ఉంటే బాగుంటుందని డ్రిప్ మళ్ళీ మధ్యాహ్నం లేట్ చేసిన.
ఇది మధ్యలో లాటర్ వేసి మళ్ళీ మీరు మందు కట్ట చల్లుతారా లేకుంటే
చల్లుతా ఒక్కొక్కసారి, చల్లుతా ఒక్కొక్కసారి మొత్తం డ్రిప్పులో వదులుతా.
ఇప్పుడు కటింగ్ అయిన తర్వాత మనం ఏ మందు కట్ట చేసుకుంటే మంచిగా ఉంటుంది?
కటింగ్ అయిన తర్వాత 14-35, 20-20 అవి చల్లినండి.
అది చల్లితే మనకి ఏం రిజల్ట్ ఏంది?
రిజల్ట్ అయితే మంచిగా మళ్ళీ పట్టి వస్తుంది, పైన కాపు పైన ఆగిద్ది మంచిగా.
పైన పూత ఆపిద్ది, మళ్ళీ ఉన్నకాయ బరువు పెంచిద్ది, మళ్ళీ ఇంకో స్టెప్ రావడం జరుగుతుంది మనకి.
బంతి అది.
సో అలా కాబట్టి ఎప్పుడైనా సరే డ్రిప్ వాడుకోవాలి, కింద అడుగు మందు కూడా వాడుకోవాలి. ఎంత వీలుంటే మనకి బొప్పాయికి ఎక్కువ మందు అని చెప్పి బాధపడవచ్చా బాధపడకూడదా? మందు అడుగు మందు ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా?
ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు, మనం మెయింటైన్ చేసుకుంటూ పోవాలి దాన్ని.
ఎకరానికి సుమారు మీ పంటను బట్టి ఎన్ని బ్యాగులు వేయచ్చు, మరీ ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇచ్చినా కూడా తీసుకోదు, ఫస్ట్ తీసుకోదు కదా.
అదే తీసుకోవద్దు అది మొత్తం.
ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే 1-2 సార్లు ఇవ్వండి.
అదే.
ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే మనం సో 1-2 సార్లు ఇవ్వండి, లేదు సగం సగం ఇవ్వండి. అంతే ఒకేసారి ఇచ్చినా కూడా ఏరు తీసుకోవాలి కదా. కాబట్టి మినిమం మినిమం రేంజ్ ఇవ్వండి. అయితే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే సార్, మనకి మందు కట్ట కింద పట్టికాయలు ఉంచుకొని కూడా మందు కట్టలు వేస్తున్నారు. అది వేయొచ్చా వేయకూడదా తెలుసా మీకు దాని గురించి?
అది దాని గురించి తెలుసండి నాకు.
తెలియదా? ఒకటి మీకు చెప్పను సార్, ఎందుకంటే చాలామంది ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి నిజంగా. మనకి ఆ చేయి పెట్టండి అక్కడ మనకి వచ్చేసి అక్కడ చేయి చూపించండి, కాయలు వచ్చేసి ఇప్పుడు ఆ కాయలు మీకు కటింగ్ అవుతుంది. అది లో పట్టి మొత్తం లో పట్టి దగ్గర దగ్గర మీ 7-8 కాయలు కటింగ్ అవుతుంది.
లో పట్టి, లో పట్టి అవుతాయి.
అప్పుడు మనకి కటింగ్ అయినప్పుడు ఏంటంటే ఈ కాయలకి కటింగ్ అయ్యే టైంలో 2-3 రోజుల అవతల మనం ఎలాంటి మందు కట్టలు వేయకూడదు.
వేయకూడదు.
ఎందుకంటే వేసినాం అనుకో ఆ కటింగ్ అయ్యే కాయలకే పోతాయి మళ్ళీ.
ఆల్రెడీ ఆ కాయలకి బలం ఉంటుంది మనకి.
అదే.
బలం ఉంటుంది. ఆ కాయలకి మనం వేయడం వల్ల మళ్ళీ ఆ కాయలకే పోతుంది.
మళ్ళీ అదే తీసుకుంటుంది.
సో ఏంటంటే పండిద్ది కానీ కాయ ఊరదు ఫస్ట్.
అదే అదే అదే.
కాయ ఊరడానికి ఏంటంటే కొన్ని టైమ్స్ అంటూ ఉంటాయి వాటికి. ఆ టైం ఊరిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఊరదు. సో మనం ఏం చేయాలంటే ఆ కటింగ్ అయిన తర్వాతే మళ్ళీ వేయాలి మందు కట్టలు.
అదే
వేస్తేనే మిగతా ఉన్న పై కాయలకి బలం అనేది చేరిద్ది.
అదే
అంతకు మించి మనం వేసామనుకోండి, ఇప్పుడు ఎన్ని కట్టలు మీరు వేసినా కూడా కింద కాయలకే మనం బలం అనేది చేరుతూ ఉంటుంది. సో దానివల్ల మనకి ఏంటంటే ఈ కాయలు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వేయకూడదు మందు కట్టలు.
అదే అదే.
ఆ కటింగ్ అయిన తర్వాత వేయండి, రిజల్ట్ అనేది అంత సూపర్ ఉంటుంది. కింద కాయ పట్టి కాయలు ఉంచుకొని మందు కట్టలు వేసామండి మాకు ఇంకా రిజల్ట్ రాలేదని అంటే రాదు, రాదు, 100% రాదు.
అదే అదేలేండి.
రావాలంటే మనం ఏం చేయాలి, కింద కటింగ్ అయిన తర్వాతనే పై కాయ మళ్ళీ ఊరిద్ది, బలం వస్తుంది మనకి.
మళ్ళీ ఛాన్స్ లాగిద్ది మళ్ళీ తర్వాత.
అది మనకి రీజన్ తెలుసుకోవాలి సార్, ప్రతిదీ తెలుసుకుంటేనే మంచిది మనకి. ఎప్పుడైనా సరే అడ్డగోలుగా వ్యవసాయం చేయకండి. ఎవరైనా సరే మన రైతులైనా సరే, సబ్స్క్రైబర్ ఎవరైనా సరే, చూసేవాళ్ళైనా సరే తెలుసుకొని మరీ ఏ టైంకి ఆ టైం షెడ్యూల్ ఇస్తేనే పంట తీసుకుంటుంది. చాలామంది ఇప్పుడు దగ్గర సాగు చేస్తున్నారు. దగ్గర వేయడం నష్టమా లాభమా చెప్పండి సార్?
అదే దగ్గర నష్టమే అది, నష్టమే అది.
నష్టమేనా? ఎందుకు దగ్గర వేస్తేనే మనకి ఎక్కువ మొక్కలు ఉంటే ఎక్కువ దిగుబడి వస్తుంది చెప్పి చాలా మంది అంటున్నారు.
అరే దిగుబడి చేసాను అది ఇష్టలే కానీ ఆకులు బాగా పెరిగి ఈ చెట్టు ఆ చెట్టుకు మొత్తం కొట్టుకొని మొత్తం కాయలు మొత్తం క్రాప్ డ్రాప్ అవుతుంది.
వీడియో లెంత్ అని చెప్పేసి నేను ఆపుతున్నా కానండి, దగ్గర ఉండడం వల్ల మనకి ఎన్ని నష్టాలు తెలుసా? సపరేట్ ఒక వీడియో తీస్తాను. దగ్గర ఉండడం వల్ల మొత్తానికి నష్టాలు తప్ప లాభాలు అయితే ఉండదు మనకి.
నష్టాలే, లాభాలు లేవు.
సో ఎంత నష్టం అంటే చెట్టు చెట్టు దగ్గర ఉన్న చెట్టు పెరిగింది ఫస్ట్.
బాగా పెరుగుతుంది చెట్టు.
ఇంకోటి ఏంటంటే చెట్టు ఉండడం వల్ల ఈ వేరు ఆ వేరు, ఇప్పుడు ఈ యొక్క వేరు ఉంది మనకి, ఈ వేరు ఉంది, రెండు వేర్లు మనకి కలిసిపోతాయి.
వేరు ఆ వేరు మొత్తం
కలిసిపోవడం ఒక చెట్టు అనేది సూర్యరశ్మి సరిగా లేకపోవడం వల్ల, గ్యాప్ డిస్టెన్స్ లేకపోవడం వల్ల మనకి క్రాప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గుతుంది.
ఈ యొక్క ఆకు కొమ్మలు మనకి ఉంటాయి, ఆకురేమలు అనేది. ఈ ఆకురేమలు ఏం జరిగిందంటే మనకి ఈ యొక్క ఆకు, ఈ యొక్క ఆకులు రెండు కలిసిపోయింది మనకి టోటల్గా. కలిసిపోవడం మనకి ఏంటంటే ఏదైనా సరే రోగాలు ఉంటే మనకి మళ్ళీ డేట్ అటాక్గా మనకి పూత కాపు ఉన్న చోట వెళ్ళి మనకి పంట మొత్తం కూడా డిస్టర్బ్ చేయడం జరుగుతుంది.
అవును.
సో దానివల్ల ఏంటంటే పూత రాలిపోవడం జరుగుతుంది. దాని ఎంత దూరం ఉంటే అంత మంచి. దీని గురించి సపరేట్ డిస్టెన్స్ గురించి ఒక సపరేట్ మంచి వీడియో తీసి మీకు పంపిస్తానండి రైతులకు ఎవరికైనా సరే. సో సార్ మనకి 12 మల్చింగ్ వాడుకుంటే మంచిదా చెడ్డదా? మల్చింగ్ వల్ల, మల్చింగ్ దేనికి?
మంచిదే, మంచిదే మంచి.
చాలామంది మల్చింగ్ వాడరు, డ్రిప్ వాడరు.
అది మన మంచి దేనికంటే వాటర్ కొంచెం స్టెమ్ ఆపిద్ది, తేమ శాతం ఆపిద్ది, వాటర్ తక్కువగా కూడా అది సెట్ చేస్తుంది.
తేమ శాతం ఆపిద్ది. అవును, డ్రిప్ వల్ల మనకి తక్కువ వాటర్ ఉన్నా కూడా సరిపోయిద్ది మనకి, గడ్డి సేవ్ అవుతుంది.
డ్రిప్ వల్ల సేఫ్ అవుతుంది. మళ్ళీ గడ్డి సేవ్ అవుతుంది.
గడ్డి ఉండడం వల్ల రోగాలు వస్తాయి.
మళ్ళీ కలుపు మందు ఇబ్బంది లేకుండా మనకు అంత ఇవి ఉండదు కలుపు మందు కొట్టడానికి.
ఏదైనా సరే మల్చింగ్ ఉంటే ఎక్కువ ఎకరాలు సాగు చేయొచ్చా?
మల్చి ఉంటే ఎక్కువ ఎకరా సాగు చేయొచ్చు, మల్చి లేకపోతే ఎంత చేయలేము.
మల్చింగ్ లేకపోతే ఎప్పుడు ఎకరానికి కూడా ఆందోళన దొరుకుతూ ఉంటాం మనకి.
అదే లోనే అదే
దానివల్ల మల్చింగ్ లేకపోతే కలుపు యొక్క నివారణ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
డ్రిప్ వల్ల వాటర్ సమస్య తగ్గింది మనకి.
అది
అది రెండే ప్రాబ్లం అండి. మల్చింగ్ అనేది ఏదో పెద్ద అద్భుతం కాదు. మల్చింగ్ వల్ల నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, అది కూడా మీకు చెప్తాను.
ఉన్నాయి.
మల్చింగ్ వల్ల నష్టాలు ఏంటంటే మనకి మొక్క చనిపోవడం నష్టాలు, దాన్ని ఎలా అలా కాపాడుకోవాలి. లాభం ఏంటంటే మనకి కలుపు కోసం లాభం మల్చింగ్ అనేది. ఇంకోటి అంటే డ్రిప్ వల్ల వాటర్ కంటెంట్ తగ్గించుకోవచ్చు, ఎంత అంటే అంత ఇవ్వచ్చు మనం, ఎక్కువ కాకుండా మొక్క ప్రాబ్లం లేకుండా. సో ఎవరైనా సరే సార్ బొప్పాయి ఇప్పుడు లాస్ట్ ఒకటే క్వశ్చన్, బొప్పాయి వేసుకుంటే లాభమా నష్టమా? ఒకటే లాభమే.
లాభమే, లాభమే, లాభమే.
ఎంతవరకు లాభం? ఎన్ని ఎకరాలు వేయచ్చు సుమారు ఒక రైతు వచ్చేసి?
సుమారు ఒక రైతు వచ్చేసి 5-6 ఎకరాలు, 10 ఎకరాలు కూడా వేసుకోవచ్చు.
చిన్నపాటి రైతు, పెద్ద రైతు అయితే
చిన్నపాట అయితే, పెద్ద రైతు అయితే 20 ఎకరాలు, 15 ఎకరాలు కూడా వేసుకోవచ్చు.
ప్రతి సంవత్సరం వేసుకోవచ్చా లేకపోతే డిసిషన్ బట్టి వేసుకోవాలా?
డిస్టెన్స్ బట్టి వేసుకోవచ్చు ప్రతి సంవత్సరం.
సో మనకి రేటు ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి లాభాలు నడుస్తుందా నష్టాలు నడుస్తుందా?
కొన్ని సంవత్సరాలు బట్టి ఇలా అప్పుడప్పుడు డ్రాప్ అవుతుంది, అప్పుడు మళ్ళీ లేస్తూ ఉంటుంది, సెట్ అయిపోతుంది వ్యవహారం.
ఈ సంవత్సరం మీరు ఏమైనా బాధపడారా, తక్కువ ఎందుకు వేసానరా ఎకరాలు అని చెప్పేసి?
తొక్క ఎందుకు వేసాను ఈ సంవత్సరం బాగా బాధపడుతున్నాను.
నేను ఏదో నవ్వుతున్నా అని చెప్పేసి మీరు జోక్గా తీసుకోండి, సీరియస్ వీడియో ఇది. కాకపోతే మనకి రైతు తెలుసు కాబట్టి నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే రైతు అనేది మనకి చాలా మిస్టేక్ అయితేనే ఉంది. ప్రతి పంట కూడా సమానంగా సాగు చేయాలి, ఒకటి ఎక్కువ తక్కువని కాకుండా సమానంగా సాగు చేస్తే అన్ని పంటలకి ధర అనేది ఉంటుంది మనకి. అదొకటి నేర్చుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు సార్ వచ్చేసి మనకి పోయినసారి 3 ఎకర్స్ బొప్పాయి వేశారు, లాభాలు ఎక్కువ వచ్చినాయి. వచ్చినా రాలేదా?
వచ్చింది.
లాభాలు ఫుల్గా వచ్చినాయి, నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు ఆల్రెడీ. కాకపోతే ఈ సంవత్సరం మిర్చి వేస్తే లాభం ఉంటుందేమో అని ఒక ఉన్నది, కొంచెం ఆశ ఉన్నది. కానీ ఆ మిర్చి వల్ల చాలా లాస్ వచ్చింది. ఎన్ని లక్షలు లాస్ ఉంది మిర్చి వల్ల మీకు?
4 లక్షలు లాస్ వచ్చింది.
4 లక్షలు లాస్ వచ్చింది.
8 ఎకరాలు 8 లక్షలు పెట్టినా
ఇది 5 ఎకరాలు, అదే 5 ఎకరాలు మీరు బొప్పాయి తోట వేసి ఉంటే.
ఈ సంవత్సరం లక్షల్లో పోయేది.
చూసారా ఫ్రెండ్స్, లాంగ్ వీడియో అయినా సరే మీరు ఓపిక చూడండి. అదే 5 ఎకరాలు ఈసారి వేసి ఉంటే రైతు చెప్పే మాట ఏంటంటే దరిద్రం పోయేది అంటున్నారు. 5 సంవత్సరాలు దరిద్రం మొత్తం పోయేది, 5 సంవత్సరాలు లాభం కూడా వచ్చింది అంటున్నారు రైతు వచ్చేసి. అలా ఉంటుంది బొప్పాయి అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు.
8 లక్షలు వేసిన మిర్చి పెట్టుబడి.
8 లక్షలు మిర్చి పెట్టుబడి 4 లక్షలు వచ్చినాయి.
8 లక్షలు వేస్తే 4 లక్షలు వచ్చింది. మళ్ళీ డ్రిప్ వేసిన మొత్తం 5 ఎకరాలకి.
డ్రిప్పే, మల్చింగ్ డ్రిప్ మొత్తం డ్రిప్పు మొత్తం నష్టం, లాభం లేదు.
మల్చింగ్ వేయలే కానీ డ్రిప్ వేసిన, లాభం ఏం లేదు.
సో సార్
కూలోళ్ళకి బొప్పాయి కటింగ్లో ఇచ్చిన డబ్బులు లక్ష.
లక్ష ఇచ్చినావు బొప్పాయి డబ్బులు మిర్చికి ఇచ్చావు
కూలోళ్ళకి లక్ష పోయినాయి. మిర్చి కటింగ్ కూలోళ్ళ కటింగ్ ఇచ్చినాను.
అంటే బొప్పాయి మళ్ళీ సహకరించింది మీకు.
బొప్పాయి లేకుంటే ఇక గుండు పోయేది, ఇక
బొప్పాయి 1 ఎకరం కూడా వేయకపోతే మీరు చావు బతికే అంత స్థితికి వచ్చింది ఇది మిర్చి వల్ల.
చావా బతుకే ఇక. అంత స్థితికి వచ్చింది మిర్చి వల్ల.
మిర్చి వల్ల నెక్స్ట్ టైం మిర్చి ఒక 10 ఎకరాలు వేస్తారు మళ్ళీ
ఇంకే ఆడ మిర్చి జోలికి పోని ఇక.
మిర్చి. సారీ నవ్వుతున్నాను ఏమనుకోకండి మీరు, రైతు బాధ అది పాపం, అట్లా నవ్వుతున్నాను కాదు, రైతు బాధ అది. రైతు ఆశపడి వేసిండు, అక్కడ జరిగే ప్రాబ్లమ్స్ వల్ల రైతు ఇక్కడ నష్టం అవుతుంది మిర్చి వల్ల. సో అలానే కాదు అన్ని పంటలు వేయాలి, కానీ అక్కడ జరిగే కుంభం అది చెప్తారు కదా, అది మొత్తం దౌర్జన్యం చేస్తున్నారు అక్కడ. సో దానివల్ల ఏంటంటే రైతు ఎకరం బొప్పాయి ఈరోజు లేకపోతే నాకు ఎకరంన్నర బొప్పాయి పంట చాలా వరకు పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్పి అంటున్నారు రైతు వచ్చేసి.
దాని ఉండేది
సో ప్రతి సంవత్సరం నేను బొప్పాయి వేస్తాను, కానీ ఈ సంవత్సరం మిర్చి వేసాను, నా తప్పు అయిందని చెప్పి అంతేనా తప్పు అయిందని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు.
అంతే. తగ్గించిన బొప్పాయి తగ్గించిన, మిర్చి ఎక్కువ వేసిన.
బొప్పాయి తగ్గించారంట, కానీ అది చెప్పకూడదు అది. సో ఇప్పటికైనా సరే బొప్పాయి వేసుకోండి, మంచిది. మీకు బొప్పాయి ఎప్పటి నుంచో అనుభవం ఉంది, ఇంకా అనుభవం పెంచుకోండి. ఇంకో తోటి రైతులు సలహా ఇవ్వండి, ప్రతి రైతు సలహా ఇవ్వండి. నేను అలాగే కోరుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి రైతు సలహా ఇవ్వండి. మంచి ఉంటే చెప్పండి, చెడు ఉంటే చెప్పకండి.
అదే మంచిగా ఉంటే
ఆశపడి ఉన్నదే చెప్పండి, లేనిది అసలు చెప్పకండి రైతుకు వచ్చేసి.
అదే
లేనిది చాలామంది యూట్యూబర్స్ కూడా ఎవరైనా సరే ఏమంటున్నారంటే ఉన్నది లేని కూడా చెప్పేస్తున్నారు అట్లా. అలా చెప్పకండి దయచేసి, అలా చెప్పకండి.
అట్లా చెప్తే బాగా బాధ అది వేస్ట్ అది అట్లా ఎట్టా.
ఒక ఎకరానికి ఏవో 50-40 లక్షలు రావండి. ఎకరానికి వచ్చేసి 5 అంటే 3 నుంచి 7 లక్షల దాకా నాకు నేను మాటిస్తున్నాను బ్రహ్మాండంగా. 3 నుంచి 7 లక్షల దాకా వస్తుంది, ఎక్కువ అయితే రాదు. రావాలి అంటే క్రాప్ మనం పెట్టే పెట్టుబడితోనే వస్తుంది.
బట్టి వస్తుంది అంతే.
మీరు గట్టిగా పెట్టుబడి వేస్తే మీరు అనుకున్న విధంగా వస్తుంది. ఎకరానికి 10 లక్షలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏది మనం సరిగ్గా షెడ్యూల్ ఫాలో అయితేనే, మొదటి నుంచి ఫాలో అయితేనే వస్తుంది, కానీ చివరికి ఫాలో అయితే రాదండి.
అదే. ఫలితే రాదు, రాదు, రాదు.
రాదు. మొదట ఫాలో అయితేనే మొక్క మంచిగా ఉండాలి, సాయిల్ మంచిగా ఉండాలి, అన్నీ మంచిగా ఉంటేనే వస్తుంది తప్ప రాదు.
ఉండాలి, వాటర్ ఉండాలా.
ఏదో వేసామంటే రాదండి. అన్నీ మంచిగా ఉంటే లక్షలు వస్తాయి. ఏదో నేను వేసాను లక్షలు రాదంటే రాదు. So okay friends, okay sir, మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రైట్.
ఇంకా ఎవరికైనా సరే మంచి ఇన్ఫర్మేషన్ అంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ యొక్క ప్రతి ఒక్క రైతు సబ్స్క్రైబర్ కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ధన్యవాదాలండి. చాలా thank you sir. Bye friends.